Audio Jungle.
Y C P party A two accused number two Jaganmohan Reddy గుట్టులంతా చేతిలో పెట్టుకొని ఆయనతో జైల్లో ఉండి ఆయన వ్యాపారాల్లో అందరినీ జైలుకు పంపించిన వ్యక్తి విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి ద్వారా ఆయన మాట్లాడిన ప్రతి ముక్క బయట వచ్చేసేసింది. వాళ్ళ గుట్టేందో బయటపడిపోయింది. తెలంగాణ ప్రజలు మంచోళ్ళు, ఆంధ్ర వాళ్ళు చేతగానోళ్ళు అని చెప్పేసేసి ఓపెన్గా ఆంధ్ర ప్రజలు ఐదు కోట్ల మంది ఆంధ్రులని అవమానించే స్థాయికి వాళ్ళు వచ్చినారు. వాళ్ళు ఎట్టయినా సరే చంద్రబాబు నాయుడు గట్టి నాయకుడు అని చెప్పి ఆయన నోటికుండా చెప్పాడు. వీళ్ళు తెలంగాణతో పోల్చి ఆంధ్ర వాళ్ళని కించపరిచే స్థాయికి వాళ్ళు వచ్చారు. అందుకే వాళ్ళ అసలు రంగేందో బయటపడిపోయింది, అసలు రంగేందో బయటపడిపోయింది. ముద్దాయిల పార్టీ, ముద్దాయిల పార్టీ వైసీపీ. ఈరోజు టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ మూసేయాలనే స్థాయికి వచ్చింది. అదే మూసేస్తే రాయలసీమ, నెల్లూరు జిల్లాలు కరువు జిల్లాలుగా మిగిలిపోతాయి. శ్రీశైలం నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. ఏ ఏ గోదావరి కృష్ణా నదులు కలిపి పట్టిసీమ ద్వారా పోతిరెడ్డిపాడు నుంచి ఆ నీళ్లు మనం వాడుకుంటున్నామో దానికి గండి కొట్టేదానికి టీఆర్ఎస్ పార్టీ ప్రయత్నిస్తుంటే వాళ్ళ ఒళ్ళో కూర్చొని ఏం కేసీఆర్ మద్దతు ఇస్తే అని చెప్పి మాట్లాడుతుంటే, జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా కేసీఆర్ని పొగుడుతుంటే, కేటీఆర్ వచ్చి జగన్మోహన్ రెడ్డి పక్కలో కూర్చుంటుంటే, ఈ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఒక్కసారి అందరూ ఆలోచించే సమయం ఆసనమైంది. అందరూ ఆలోచించే సమయం ఆసనమైంది. ఒక గట్టి నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ఆడ కూర్చో, గోదావరి పెన్నా నదుల అనుసంధానం కావాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి, అమరావతి పూర్తి కావాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి. హంద్రీనీవా, గాలేరు నగరి, పట్టిసీమ, I mean Polavaram ఒక స్టేజ్కి వచ్చేసేసింది, పూర్తి స్థాయికి వచ్చేసేసినాయి. రాయలసీమలో అడుగడుగు నీళ్ళు ఇచ్చే స్థాయికి వచ్చాం. ఇంకా కూడా సంపూర్ణంగా సంపూర్ణంగా ఈ నీటి పారుదల ప్రాజెక్టులకి ఒక రూపం రావాలంటే చంద్రబాబు నాయుడు గారు అక్కడ రావాల్సిన అవసరం. మీ అందరూ ఈరోజు అసలు రంగు బయటపడిపోయింది. విజయసాయి రెడ్డి కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా ఆయన భాషలో బయట పడిపోయింది. ఇప్పటికైనా ప్రజలందరూ మనం ఒక్కసారి అప్రమత్తం కావాల్సిన, ఇంకా నాలుగు రోజులు ఉంది ఎలక్షన్. మేము మంచి అభ్యర్థులు నెల్లూరు జిల్లాలో పెట్టాం. వాళ్ళు వాళ్ళు తప్ప ఇంకెవరు బతకూడదు అనుకుంటారు వైసీపీలో. జగన్మోహన్ రెడ్డి వర్గమే బతకాలనుకుంటారు. మేమందరం కలిసి ఉండాలనుకుంటాం. డెబ్బై సంవత్సరాల తర్వాత మా మైనారిటీ సోదరుడు అజీజ్ బాయ్ గారికి టికెట్ ఇచ్చాం. డెబ్బై సంవత్సరాలు వాడుకున్నాం, అది కరెక్ట్ కాదంట. రెడ్డి గారు ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి జంప్ అయ్యి వెళ్ళిపోతే వాళ్ళు పెద్ద మనుషులంట.
అక్కడి నుంచి ఆనం రామనారాయణ జంప్ అయ్యి వెళ్ళిపోతే, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వెళ్ళిపోతే వాళ్ళు గొప్ప నాయకులంట. ఒక నిబద్ధతతో మేయర్గా ఈ నెల్లూరు పట్టణ, నెల్లూరు సిటీని డెవలప్ చేసిన మేయర్, చదువుకున్న వ్యక్తి. అట్నే బీదమస్తాన్ రావు, అట్నే పనబాక లక్ష్మి గారు. మాణిక్యాలకి ఇచ్చాం సీట్లు, మాణిక్యాలకి ఇచ్చాం, మట్టిలో మాణిక్యాలకి ఇచ్చాం. అక్కడ వాళ్ళంతా పెళ్లి పీటల మీద నుంచి గోడలు దూకిపోయేవాళ్ళు, పార్టీలు మార్చేవాళ్ళు, పంచాయతీలు పెట్టేవాళ్ళు, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉండేవాళ్ళు, క్రిమినల్ కేసులు ఉండేవాళ్ళు. అవతల నెల్లూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి మీద ముప్పై మూడు కేసులు ఉంటే మా మీద ఎందుకు ఉండకూడదు కేసులు అనే టైప్లో ఉండాలి ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ నాయకులు. అందుకే ఇది క్రూషియల్ టైం. ఈ ఈ సందర్భంలో రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, జిల్లాని కాపాడుకోవాలంటే మంచి అభ్యర్థులకు ఓటేయాల్సిన సమయం అసలు మంది. విజయసాయి రెడ్డి గుట్టు బయట పెట్టాడు, వైసీపీ అసలు రంగు బయటపడిపోయింది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు.